ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ జయ శ్రీరామ్ అండి. శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని ఇరవై ఏడవ భాగానికి స్వాగతం. ఈరోజు కథలో ధర్మదత్తుడు విష్ణు పార్షదులను వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయుల యొక్క కథను గురించి తెలియజేయమని కోరగా, దాని గురించి విష్ణు పార్షదులు చెప్పిన కథను ఈరోజు తెలుసుకుందాము. ఇక కథలోకి వెళ్తే, గత భాగంలో చోళరాజు విష్ణుదాసుల కథ వినిన అనంతరం ధర్మదత్తుడు మరలా వారిని, ఓ విష్ణు పార్షదులారా, జయ విజయులు వైకుంఠమునందలి విష్ణుద్వార పాలకులని విని ఉన్నాను. వారు ఎటువంటి పుణ్యం చేసుకోవడం వలన విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియజేయండి మహానుభావులారా అని అడగడంతో విష్ణు పార్షదులు ఇలా చెప్పసాగారు. జయ విజయుల పూర్వజన్మ వృత్తాంతం. తృణబిందుడి కుమార్తె అయిన దేవహూతిని కర్దమ ప్రజాపతికిచ్చి వివాహం చేయగా వారికి ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండోవాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పరాయణులయ్యారు. నిరంతరం అష్టాక్షరి మంత్రాన్ని జపించడం వలన వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు. వేదవిధులై యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి చెందారు. అందువలన మరుత్తుడనే రాజు వీరిద్దరి వద్దకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా కోరుకున్నాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మస్థానంలోనూ మరొకరు యాజకులుగాను ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు. సంతుష్టుడైన మరుత్తు మహారాజు వారికి అగణితమైన దక్షిణలను ఇచ్చాడు. ఆ సొమ్ముతో అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణు యజ్ఞం నిర్వహింపదలిచారు. తత్కారణంగా మరుత్తు ఇచ్చిన ఆ మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలొచ్చాయి. ఇద్దరం చెరిసగం పంచుకుందామనేది జయుడి వాదన కాగా, తనకు ఎక్కువగా వాటా కావాలని విజయుడు కోరుకున్నాడు. ఆ వాదోపవాద కోపంలో జయుడు అలిగి, నువ్వు ముసలివై పొమ్ము అని శాపం పెట్టాడు విజయుడికి. అంతటితో విజయుడు ఊరుకోక, అహంకారంతో శపించిన నువ్వు సాహంకారి అయిన ఏనుగులాగా పుడతావులే అని ప్రతిశాపమిచ్చాడు. ఇలా ఒకరికొకరు శాపాలనిచ్చుకున్న ఆ సోదరులిద్దరూ విష్ణువర్చన చేసి ఆయనను సాక్షాత్కరింపజేసుకుని వారై తమ శాపాలను గురించి, దానికి గల కారణాల గురించి శ్రీహరికి విన్నవించుకొని శాప విముక్తికై ఆ శ్రీహరినే ఆశ్రయించారు. హే భగవన్, మీకింతటి చేరువ భక్తులమైన మేము మొసలిగాను ఏనుగ్గాను పుట్టడం చాలా ఘోరమైన విషయం. కనుక మా శాపాల నుంచి మమ్మల్ని విముక్తిని చేయమని ప్రార్థన చేశారు. అందుకు మందహాసం చేస్తూ ఆ కమలనాభుడు, జయ విజయులారా, నా భక్తుల మాటలను అసత్యాలు చేసే శక్తి నాకు లేదు.
పూర్వం ప్రహ్లాదుడి వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుని వాక్యం ప్రకారం వివిధ యోనుల్లో దశావతారాలను ధరించాను. అందువల్ల మీరు సత్యం తప్పని వారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి అని ఆదేశించటంతో ఆయన ఆదేశాన్ని శిరసావహించి ఆ జయ విజయులిద్దరూ గండకీ నదీ ప్రాంతాన ఒకళ్ళు మొసలిగాను మరొకరు ఏనుగుగాను జన్మించి పూర్వజన్మ జ్ఞానం కలవారై విష్ణు చింతనలోనే కాలం గడపసాగారు. అలా ఉండగా ఒకానొక కార్తీక మాసంలో కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగు రూపంలో ఉన్న జయుడు గండకీ నదికి వచ్చాడు. నీటిలోనికి దిగిందే తడవుగా అందులో మొసలి రూపంలో ఉంటున్న విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటగరిచాడు. విడిపించుకోవడానికి చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో గజదేహుడైన ఆ జయుడు ఎంతో ఆర్తిగా విష్ణువుని ప్రార్థించాడు. తలచినదే తడవుగా ప్రత్యక్షమైన ఆ విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరిమకరాలు రెండింటినీ కూడా సంహరించి, కరిమకరాలు అనగా ఏనుగు మరియు మొసలి, ఆ రెండింటినీ సంహరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు. ఆనాటి నుంచి ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లుతోంది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం యొక్క ఒరిపిడి వలన ఆ గండకీ నదిలోని శిలలు చక్రచిహ్నాలతో కూడుకొన్నవయ్యాయి. ఓ ధర్మదత్త, నీవడిగిన విష్ణుద్వార పాలకులకు జయ విజయులు వారిద్దరే. అందువలన నీవు కూడా దంభమాశ్చర్యాలను దిగనాడి సమదర్శనుడివై విష్ణువు యొక్క చరణాలను ఆశ్రయించు. తులా, మకర, మేష సంక్రమణాలలో ప్రాతస్నానాలను ఆచరించు. తులసీవన సంరక్షణమందు నిష్టగలవాడివై ప్రవర్తించు. గోబ్రాహ్మణులను విష్ణు భక్తులను సర్వదా సేవించు. కొర్రధాన్యము, పులికడుగు నీరు, వంగ మొదలైన వాటిని విసర్జించు. జన్మ ప్రభృతిగా నీవు అనుష్ఠిస్తూ వస్తున్న ఈ కార్తీక విష్ణువ్రతం కంటే దాన తపో యజ్ఞ తీర్థాలు ఏవీ కూడా గొప్పవి కాదయా. ఓ విప్రుడా, దైవప్రీతికరమైన విష్ణువ్రతాచరణం వలన నీవు నీ పుణ్యం నుంచి సగభాగం అందుకొనడం వలన ఈ కలహ కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి తీసుకుని వెళుతున్నాము అని విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి కలహతో కూడి విమానారూఢులై వైకుంఠాన్ని చేరుకున్నారు. నారద మహర్షి ఇలా చెబుతున్నారు. ఓ పృథు మహారాజా, అతి పురాతనమైన ఈ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలిగిన జ్ఞానాన్ని పొందుతాడు అంటూ నారద మహర్షి ఈ కథ యొక్క ఫలశ్రుతిని తెలియజేశారు. నారద మహర్షి చెప్పినదంతా విని ఆశ్చర్యమయుడైన పృథు చక్రవర్తి, హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పిన హరిక్షేత్రం గండకీ నదుల్లాగానే గతంలో కృష్ణా, సరస్వతి ఇత్యాది నదుల గురించి విన్నాను. ఆ మహామహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక ఆ క్షేత్రాలకు చెందినవా విశదపరచము అని కోరగా మరలా నారద మహర్షి ఇలా చెప్పసాగారు.
ఓ పృథు మహారాజా, శ్రద్ధగా వినండి. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం, సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి సంగమ మాహాత్మ్యం వర్ణించడం బ్రహ్మ కూడా సాధ్యమయ్యే పని కాదు. ఒకానొక చాక్షుష మన్వంతరంలో బ్రహ్మదేవుడు సహ్యపర్వత శిఖరాలపై యజ్ఞం చేసేందుకు సమాయత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకానొక దైవత ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞదీక్ష నీయడానికి నిశ్చయించి బ్రహ్మదేవుడి భార్య యొక్క సరస్వతీదేవికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు. అయినా సరస్వతీదేవి సమయానికి అక్కడికి చేరుకోలేకపోయింది. దీక్షా ముహూర్తం అతిక్రమించరాదనే నియమం వలన భృగు మహర్షి, హే మహావిష్ణు, సరస్వతీదేవి ఎందుకు రాలేదో తెలియలేదు, ముహూర్తమేమో దాటిపోతోంది, ఇప్పుడేమిటి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ, సరస్వతీదేవి రాని పక్షంలో బ్రహ్మకు మరి ఒక భార్య అయిన గాయత్రీదేవిని దీక్షాసతిగా నియమించండి అని సలహా ఇచ్చాడు. ఆ సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రీదేవిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షావిధిని ఏర్పరిచారు. ఆ విధంగా ఋషులందరూ కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మగారికి దీక్షనీయడం పూర్తి చేయగానే అక్కడకు సరస్వతీదేవి చేరుకుంది. తన స్థానంలో దీక్షితురాలై ఉన్న సవతి అయిన గాయత్రిని చూసి మత్సరవతి అయి, అపూజ్యా యత్ర పూజ్యంతే పూజ్యానాంచ వ్యతిక్రమః త్రీణిత్రత్ర భవిష్యంతి దుర్భిక్షం మరణం భయం. అనగా ఎక్కడైతే పూజార్హత లేని వారు పూజింపబడుతున్నారో మరియు పూజనీయులు పూజింపబడకుండా ఉందురో అక్కడ కరువు, భయము, మరణము అనే మూడు విపత్తులు కలుగుతాయి. ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్టురాలైన ఈ గాయత్రి ప్రజలకు కనిపించినటువంటి రహస్య నదీ రూపాన్ని పొందుగాక. ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నేను కూర్చోవలసిన స్థానంలో నాకన్నా చిన్నది అయిన గాయత్రీదేవిని ఆసీనురాలిని చేశారు కనుక మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి అని శపించింది. ఆ సరస్వతీదేవి యొక్క కోపవచనాలను వింటూనే చివ్వున లేచిన గాయత్రీదేవి దేవతలు వారించుతున్నా సరే వినకుండా, ఈ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్తయో అదేవిధంగా నాకు కూడా భర్తయేనని విస్మరించి అకారణంగా నన్ను శపించావు గనుక నువ్వు కూడా నదీ రూపాన్ని పొందు అని ప్రతిశాపాన్ని ఇచ్చింది. ఈ లోపల హరిహరులిద్దరూ సరస్వతీదేవిని సమీపించి, మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవివేకంతో నీవిచ్చిన ఈ శాపాన్ని ఉపసంహరించుకోమని కోరుకున్నారు. కానీ ఆమె వినలేదు. యజ్ఞ ప్రారంభంలో మీరు విఘ్నేశ్వరునికి పూజ చేయకపోవడం వలనే నా కోపరూపంగా ఈ యాగం విఘ్నపడి భగ్నమైపోయింది. పలుకుల తల్లినైనా నా మాట తప్పక చెల్లుతుంది. మీరందరూ నదీ రూపాలను ధరించి మీ మీ అంశాలు జడత్వాన్ని వహించవలసిందే. సవతులమైన నేను గాయత్రి కూడా నదులమై పశ్చిమాభిముఖంగా ప్రవహించబోతున్నాము అని చెప్పింది. ఆమె మాటలు వింటూనే సకల దేవతాంశలు జడాలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారు ఇతరేతర నదీ రూపాలుగాను మారిపోయారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నదుల రూపాన్ని ధరించి వారు తూర్పు ముఖంగాను, వారి వారి భార్యలు నదీ రూపాన్ని ధరించి పశ్చిమాభిముఖంగాను ప్రవహించనారంభించారు. గాయత్రీదేవి, సరస్వతీదేవి వీరు కూడా నదీ రూపాలు ధరించి గాయత్రి సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనే పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. ఈ యజ్ఞంలో ప్రతిష్ఠితులైన శివకేశవులు మహాబలుడు, అతిబలుడు అనే దేవతా స్వరూపాలు అయ్యారు. సర్వపాపహారిణి అయిన ఈ కృష్ణానది జన్మ వృత్తాంతాన్ని భక్తితో చదివినా, వినినా, వినిపించినా వారి వంశమంతా కూడా ఆ కృష్ణానది దర్శన స్నాన పుణ్యవంతులై తరించిపోతారు అన్న విషయం దగ్గర ఈరోజు మన పారాయణ పూర్తయింది. తదుపరి భాగంలో మరిన్ని విషయాలను గురించి తెలుసుకుందాము. తదుపరి వీడియో యొక్క సమాచారం మీకు అందడం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.